ప్రముఖ రెస్టారెంట్లలో పనిచేస్తున్న ఏడు వందల మంది సిబ్బందికి చేదు అనుభవం ఎదురైంది. రెస్టారెంట్ను మూసివేయడంతో దానిలో పనిచేస్తున్న ఏడు వందల మంది రోడ్డున పడ్డారు. పాకిస్తాన్లోని ఇస్లామాబాద్లో మోనాల్ రెస్టారెంట్ మూసివేత ప్రకటనతో దానిలో పనిచేస్తున్న ఉద్యోగుల కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఓ ఉద్యోగి స్పృహ తప్పి పడిపోయాడు. అందరూ ఒకరినొకరు ఓదార్చుకుంటూ కనిపించారు. తమ రెస్టారెంట్కు స్టార్ రేటింగ్ ఉందని మోనాల్ యజమాని లుక్మాన్ అలీ అబ్జుల్ తెలిపారు. డాన్ పత్రిక కథనం ప్రకారం ఇస్లామాబాద్లోని మార్గల్లా హిల్స్ నేషనల్ పార్క్లోని మోనాల్ మాత్రమే కాకుండా అక్కడున్న అన్ని రెస్టారెంట్లను మూసివేయాలని పాకిస్తాన్ సుప్రీంకోర్టు ఆదేశించింది. పర్యావరణ పరిరక్షణ కోసం రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదకొండున సుప్రీంకోర్టు ఈ తీర్పిచ్చింది. ఈ పార్కు చుట్టూ ఉన్న రెస్టారెంట్లను తక్షణం మూసివేయాలని ఆదేశించింది. ఈ మేరకు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదకొండు నుంచి రెస్టారెంట్ను మూసివేయనున్నామని మోనాల్ యాజమాన్యం తెలిపింది. ఈ హోటల్ గత రెండు దశాబ్దాలుగా ఆహార ప్రియులకు ఇష్టమైనదిగా పేర్కొంది. రెండు వేల ఆరులో ప్రారంభించినప్పటి నుండి మోనాల్ నిరంతరం ఆహార ప్రియులకు సేవలందిస్తూ వస్తోంది. ప్రస్తుతం ఈ రెస్టారెంట్లో ఏడు వందల మందికి పైగా సిబ్బంది పనిచేస్తున్నారు. ఇస్లామాబాద్కు వచ్చే పర్యాటకులు ఈ రెస్టారెంట్లో ఆహారం తినేందుకు వస్తుంటారు.